అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మీకు ఒక వీడియో వినిపిస్తా. జోసెఫ్ అని చెప్పేసి అని, అంటే వాడికి వాడు రావాలని చెప్పుకుంటాడో అసలు పేరు కూడా చెప్పుకోలేడు. చెప్పుకోలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో ఆడు ఉన్నాడనమాట. వాడు ఏమని మాట్లాడతాడంటే, మాట్లాడితే వాడు ఒక్కడే ఏదో pawan kalyan గారిని బెదిరించేసి భయపెట్టేసి గడగడలాడించేసిన వాళ్ళలాగా ఒక వీడియో చేసుకొచ్చాడు నిన్న. మీరు నన్ను చూస్తేనే భయపడిపోతారు, నాలాంటి ప్రశ్న లాంటి ఛానళ్ళు ఇంకెన్ని పుట్టుకు రావాలో, మేమంతా మాట్లాడితే మీరు ఏమైపోతారు అన్న స్టేజ్లో మాట్లాడుతున్నాడు. ఒకసారి వాడు ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంకొన్ని ప్రశ్న ఛానల్స్ వస్తాయి అని నాకు డౌట్ అనుమానంగా ఉంది.
ఉంటుంది ఉంటుంది.
జోక్స్ అపార్ట్, pawan kalyan గారి కోసం స్పెషల్గా ఈ వీడియో. సార్ pawan kalyan గారు, ఇంకా ఎన్ని ప్రశ్న ఛానల్ లాంటి ఛానళ్ళు పుట్టుకురావాలి మీకు?
దేనికి?
ఇప్పటికున్న ఈ ఒక్క ఛానల్తోనే మీకు ఎలాంటి డ్యామేజ్ జరుగుతుంది, మీరు ఎంత ఇబ్బంది పడుతున్నారు, మా జెండా కూలీలు ఎంత ఇబ్బంది పడుతున్నారో మీకు తెలుసు.
బాబు అంతే. ఇదిగో ఇది అతి ఓవర్ యాక్షన్ డబ్బారా.
Okay, let
మన ఏదో మన నోటితో కొలితే మన ఇద్దరం మాట్లాడడం, కానీ వాస్తవానికి నువ్వు మాట్లాడిన వీడియోల వల్ల, నేను మాట్లాడిన వీడియో వల్ల, నేను మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు, లేదా నువ్వు మాట్లాడితే pawan kalyan గారు ఎండుకుతో సమానం. పట్టించుకోడు కూడా దేకను కూడా దేకరు. మనల్ని వాస్తవానికి చెప్పుకుంటే, ఫ్యాక్ట్ మాట్లాడుకుంటే, నిజాలు మాట్లాడుకుంటే, మనం ఏదో మన ఆనందం కోసం మనం మాట్లాడుతున్నాం అంతే. కేవలం ఇది మన వల్ల భయపడిపోతారనుకుంటే నీకు బొక్క ఉన్నది 1,50,000, నాకు 1,50,000 అంటే సబ్స్క్రైబర్లు రో. మనం జగన్మోహన్ రెడ్డిని భయపడేస్తాను నేను మాట్లాడితే ఎంత అతిగా ఉంటుందో, pawan kalyan గారు నువ్వు భయపెట్టేస్తున్నాను అనడం కూడా అంతకు మించి అతిగా ఉంటుంది. ఏకలో ఓకలా అంటూ మనం ఎలాంటి పెద్ద పెద్ద పదాలు మాట్లాడకూడదు. ఫ్యాక్ట్ మాట్లాడుకుందాం, వాస్తవాలు మాట్లాడుకుందాం. మనం ఎంతసేపు కూడా pawan kalyan గారు లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇలా మాట్లాడుతున్నారు, ఇది తప్పు, లేదంటే నీ వర్షం నువ్వు చెప్తా, నా వర్షం నేను చెప్తాను, అంతవరకే. సో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది తప్పు అని చెప్పేసి నేను చెప్తా, pawan kalyan గారు మాట్లాడేదో లేదంటే ఆయన చేసే పనులు తప్పు అని చెప్పేసి నువ్వు చెప్తావు, అంతవరకే. మన వీడియోల వల్ల వాళ్ళు భయపడిపోతారు అనుకోవడం మనం ఎర్రిపప్పతనం అది. బాగా గుర్తుపెట్టుకోరో, ఎర్రిపప్పతనం అది. ఎంటుకుతో సమానం. పట్టించు దేకను కూడా దేకరు. గట్టిగా మాట్లాడితే ఆ బొచ్చి బొక్కడాగడ ఎలా మాట్లాడుతున్నారు అని చెప్పి అనుకుంటారు అంతే. నిన్నైనా నన్నైనా అంతేరో గుర్తుపెట్టుకో బాగా. వీడికంటే భయపడిపోతారట. గట్టిగా మాట్లాడితే సొంత పేరు చెప్పుకోలేవురా నువ్వు, నీ వీడియోలో సొంత పేరు చెప్పుకోలేవు. ఒరిజినల్ పేరేంటి? జోసెఫ్. వీడియోలో ఏం చెప్పుకుంటావు నువ్వు? రావణ్ అని చెప్పుకుంటావు. ఎందుకురా అంటే అదంతే. జోసెఫ్ అని చెప్పుకుంటే ఎవడో దేకడని చెప్పేసి మళ్ళీ మనకు అదొక భయం మళ్ళీని కదా. మనకు తెలియదండి మన అతెవ్వరాలో.
talk in very positive and polite way.
సరే.
Pawan Kalyan గారు, మిమ్మల్ని అభిమానించి మిమ్మల్ని ఇష్టపడి ఒక థర్డ్ ఫోర్స్ రావాలి రాజకీయాల్లో కానీ అని ఆశపడ్డ వ్యక్తులలో, యువకులలో అప్పట్లో నేను కూడా ఒకడిని, నాతో పాటు పనిచేస్తున్న టీం కూడా ఒకళ్ళు.
ఓకే.
సో మేము మీ మీద ఆశలు పెట్టుకున్న తర్వాత మీరు చేసిన పనులకి కార్యకర్తలను పట్టించుకోకుండా ప్రజారాజ్యాన్ని పంపించేయటం కావచ్చు, చక్కగా అమ్మేయటం కావచ్చు, అదే విలీనం చేయటం కావచ్చు.
అప్పుడు అసలు నువ్వెక్కడున్నారో, ఇదంతా సొల్లురా ఒరే.
తర్వాత మళ్ళీ
ప్రజారాజ్యం పార్టీ పెట్టేటప్పటికి 2009 ముందు కదా. 2009కి మ్యాక్సిమం నీ వయసు ఇప్పుడు ఎంత ఉంటుందో, ఒక 30, 32 లేదంటే ఒక 35 అంతే అనుకుంటా కదా. ఇంచుమించు నా వయసు కూడా అంతేరో. మనకి సరిగ్గా రాజకీయాల పట్ల కాస్త అవగాహన వచ్చే టైం అది, అంతంత మాత్రం అవగాహన. మరి నువ్వు అప్పుడేం తలపండిపోయిన పండితుడు ఏం కాదు నువ్వు అప్పట్లో 2009 నాటికి. ఇప్పుడు నీ వయసు ప్రకారం లెక్కేసుకుంటే అప్పుడు నువ్వు బుడ్డాగాడివి, నేను కూడా బుడ్డాగాడినే. ఇప్పుడు నీ వయసు ఎంతో నా వయసు అంతే. మనది అప్పటికి మిడిమిడి జ్ఞానం మనకి తెలుసు, రాజకీయాలు తెలుసు, కానీ అంత పూర్తి అవగాహన ఉన్న వ్యక్తులం కాదు మనం, బచ్చగలం. మనకి ఎప్పుడు పూర్తి అవగాహన వచ్చిందిరా అంటే 2014 నాటికి రాష్ట్రాలు రెండుగా విడిపోయినప్పటికీ కాస్త అవగాహన వచ్చింది, రాజకీయాల పట్ల కాస్త అవగాహన పెరిగింది. ఉన్న వాస్తవాలు మనం మాట్లాడుకోవాలి. ఆనాటికి నువ్వు నేను బచ్చగాలం, మన ఇద్దరం కూడా బుడ్డాగాలమే కదా. మహా అయితే మనకి 17, 18 ఏళ్ళు ఉంటాయి. సరిగా ఓటు హక్కు కూడా మనకు వచ్చి ఉండదు. నీకు వచ్చిందో లేదో తెలీదు, నాకైతే వచ్చింది. 2009 ఎన్నికల నాటికి నాకు ఓటు హక్కు ఉంది నాకు, అర్థమైందా? మరి నీకు వచ్చిందో లేదో నాకు తెలియదు రో, వాస్తవం చెప్తున్నా నేను. ఒకవేళ వచ్చి ఉంటే కనుక హ్యాపీ, లేకపోతే కనుక ఆనాటికి కూడా నువ్వు బుడ్డాగాడివే. ఒకవేళ వచ్చున్నా సరే మన మిడిమిడి జ్ఞానం అని చెప్పేసి నేను చెప్తున్నానుగా. మనకు అంతంత మాత్రం ఇప్పుడు 90లో పుట్టిన పిల్లలందరికీ కూడా మ్యాక్సిమం 2012, 2013, 2015 వరకు కూడా అంతంత మాత్రం జ్ఞానాలే. మనకు అప్పుడు ఫోన్లు ఎక్కడ ఉన్నాయని చెప్పేసి అని, ఇవన్నీ ఎక్కడ ఉన్నాయని చెప్పేసి, ఎంత టెక్నాలజీ ఎక్కడ ఈడ్చి వచ్చిందని చెప్పేసి అని, ఇప్పుడు ఏదో పుట్టినోడు ప్రతి పిల్లోడికి కూడా 10 ఏళ్ళు 15 ఏళ్ళు వచ్చిందంటే అన్నీ తెలిసిపోతున్నాయి. కానీ 90లో పుట్టిన వాళ్ళకి మనకి అంత లోక జ్ఞానం ఎక్కడ ఈడ్చి వచ్చిందని చెప్పేసి అని ప్రజారాజ్యం గురించి మనం ఇప్పుడేం మాట్లాడుకోవసరం లేదు. సరే, దానిపైన ఏదో విమర్శలు వస్తూ ఉంటాయి, కామన్, అవన్నీ కూడా జరిగాయే. మనకు వయసుకు తగ్గ మాటలు మనం మాట్లాడాలి. ఇప్పుడు నేను ఎప్పుడో 1947 గురించి మాట్లాడితే చాలా చండాలంగా ఉంటుంది కదా. అలాగని చెప్పేసి అని 1995నో 2000నో 2004నో 2009నో మాట్లాడితే దరిద్రంగా ఉంటుంది. ప్రస్తుత పరిస్థితుల గురించి మనం మాట్లాడితే గొప్పతనం అంతే. ప్రస్తుతం ఇప్పుడు ఏం జరుగుతుంది, మన నిన్న కాక మనం ఏం కూర వేసుకుని తిన్నామో మనం గట్టిగా మాట్లాడితే మనం అది చెప్పలేమయ్యే. టక్కుమని 10 నిమిషాల పాటు ఆలోచించుకుంటా, ఒరే నేను కాక మనం నువ్వేం కూర వేసుకుని తిన్నావు అంటే మనం ఏడలేం మనం కదా. చెప్పు, 2014 నుంచి గత 10 ఏళ్ల క్రింద నుంచి రాజకీయాల పట్ల అందరికీ అవగాహన ఉంది, నీకు అవగాహన ఉంది, నాకు అవగాహన ఉంది. నువ్వేం మాట్లాడుతావు మాట్లాడు. అంతకుముందు నీకు అంత నిశాని బ్యాచ్ మనం అంతా కూడా మనకు తెలియదా? వీడేదో మొన్న చిరంజీవి గారికి గురించి ఒక లైవ్ పెడుతూ ఆ లైవ్లో ఫ్రీడమ్ ఆఫ్ ప్రెస్ అంటాడు వీడు. ప్రెస్ కాదురా, స్పీచ్, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కదా, ప్రెస్ అని అతడు. నువ్వు మాట్లాడేవాడివే, మాట్లాడలేక కాదు నీ గురించి మళ్ళీ ఏడుస్తావు, మళ్ళీ మన కులాన్ని తీసుకొచ్చి ముందెట్టేసి ఏడ్చేస్తాం మనం కదా. ఎందుకురా అతి మాటలన్నీ మనం మాట్లాడడం?
మీరు చేసిన ఆ ద్వంద్వ వైఖరి రాజకీయాలు, అంటే లెఫ్ట్ అని రైట్ అని ఫికిల్ మైండెడ్ పాలిటిక్స్, ద్వంద్వ వైఖరి కూడా కాదు, చంచలమైన మనస్తత్వం అంటారు కదా ఇట్లా.
సరే,
సో ఇలాంటి పాలిటిక్స్ చేసిన మీరు మాలాంటి వ్యక్తుల్ని కోల్పోయారు.
ఓకే,
ఇంకా మీకు ఇలాంటి ఛానల్ ఇంకా ఎన్ని పుట్టుకు రావాలి?
లేదు,
ఎందుకు మాట్లాడుతున్నాను ఇట్లా అంటే, నేను ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో ఒక జనసేన కార్యకర్త అనుకుంటా, అతను ఎంత బాధపడుతున్నాడంటే, ఏంటండి ఇది ఏం జరుగుతుంది అని చెప్పాను.
ఓకే.
అంటే మమ్మల్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు విపరీతంగా అవమానిస్తున్నారు, కొడుతున్నారు, లేకపోతే కార్యకర్తలు కదా, ఎస్పెషల్లీ he was talking.
కొన్ని చోట్ల ఉంటాయండి, ఎందుకుండవు? ఇప్పుడు ఒక పార్టీలో అక్కడ దాకొద్దు, ఒక పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా ఒక వింగ్ ఉంటుందిగా. ఇప్పుడు తెలుగుదేశానికి ఉంటుంది, జనసేనకు ఉంటుంది, లేదంటే వైసీపీ పార్టీకి ఉంటుంది, బీజేపీకి ఉంటుంది, అన్ని పార్టీలకి ఉంటాయి కదా సోషల్ మీడియా వింగ్లు ఉంటాయి కదా. అందులో వాళ్ళలో వాళ్ళకే పడదు, కొంతమందికి కొట్టుకు సత్తా ఉంటారు, రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటారు. మనిషి ఉంటే ఒకలాగా మాట్లాడతారు, మనిషి లేకపోతే ఒకలాగా మాట్లాడతారు కదా. అలాంటిది రెండు పార్టీలు నాయకుల మధ్యనే మనకి కాస్త విభేదాలు ఉంటా ఉంటాయి. కార్యకర్తలు ఉండవా? ఎందుకు ఉండవు? ఉంటాయి. రెండు పార్టీలండి, పార్టీల సిద్ధాంతాలు వేరేగా ఉంటాయి, మనస్తత్వాలు వేరేగా ఉంటాయి. మన సొంత అన్నదమ్ములే, సొంత సొంత కుటుంబంలో అన్నదమ్ములే ఒకలా ఉండరు, కలిసిమెలిసి ఉండరు, కొట్టుకుంటూ ఉంటారు, తిట్టుకుంటూ ఉంటారు. మళ్ళీ ఏదైనా కష్టం వచ్చిందంటే వాళ్ళలో వాళ్ళే ఒకటవుతూ ఉంటారు. అవన్నీ సహజంగా జరిగేదే. సో గ్రౌండ్ లెవెల్లో కొన్ని చోట్ల విభేదాలు ఉన్నమాట వాస్తవమే, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే గతంలో వాళ్ళు మాట్లాడిన మాటలు కావచ్చు, లేదంటే వీళ్ళు మాట్లాడిన మాటలు కావచ్చు, పార్టీలు వేరుగా ఉన్నప్పుడు విమర్శించిన విమర్శలు కావచ్చు. సో రకరకాల కారణాలు ఏవైతే ఉండొచ్చు కాక దాన్ని తప్పు పట్టలేం మనం. ఉంటాయి, లేకుండా అట్టు ఉంటాయి. దానికి ఏదో మాలాంటి ఛానల్లో దానికి నువ్వు ఏదో క్రెడిట్ దొబ్బేయడం ఒకటి, ఏదో నిన్ను చూసి pawan kalyan గారు భయపడిపోతున్నారంటే ఓవర్ బిల్డప్ ఒకటి, ఇవన్నీ అతిభారంగా అనిపించట్లేదా జోసెఫ్? మళ్ళీ మన మాట చెప్పు, అతి కాదు ఇది. ఎందుకు ఈ అతి మాటలని అడుగుతున్నా? వాళ్ళు గట్టిగా మాట్లాడితే ఉన్న వాస్తవాలు బయట పెడితే బాగోదు, చండాలంగా ఉంటుంది, గుర్తుపెట్టుకో. బాగా మాట్లాడాలంటే మాట్లాడలేక కాదు, ఆ పోతే పోయిందిలే అని చెప్పేసి ఈజీగా మాట్లాడచ్చు, కానీ ఉన్న వాస్తవాలు మాట్లాడితే చండాలంగా ఉంటుంది. ఇక్కడ ఎవడో ఎవడ కోసం ఏమి పని చేయట్లా. ఎవడ ఆనందం వాడిది, నా ఆనందం నాది, నీ ఆనందం నీది. నీకు నువ్వుగా మాట్లాడుతావు కొద్దిగా, నాకు నేనుగా మాట్లాడుతా నాకు నచ్చింది కదా. అలాగని చెప్పేసి నా వల్ల జగన్మోహన్ రెడ్డి ఏకంగా వణుకుపోతున్నాడు బెంగళూరులో కూర్చొని అంటే నేను ఎరిపాపన అవుతాను.
అలాగే నిన్ను చూసి pawan kalyan గారు భయపడిపోతున్నాడు అనుకో, నీ పిచ్చితనం, నీ ఎరిపప్పతనం, అది నీ నిశాని తత్వానికి అదొక నిదర్శనం అన్నమాట. అతిగా ఊహించుకోకూడదు. మనకు మనల్ని ఎప్పుడు కూడా అతిగా ఊహించుకోకూడదు. అతిగా ఊహించేసుకుంటే అది మనకు చాలా చెడ్డరు, గుర్తుపెట్టుకో బాగా.
అబౌట్ ఆ లీడర్ ఇన్ that constituency, ఆ నియోజకవర్గంలో. ఒకసారి మీరు ఆ వీడియో చూడండి.
పెట్టు.
మీరు పొత్తులో లేనప్పుడు జై జనసేన అనమంటే జై జనసేన అన్నాం. మీరు పొత్తులోకి వచ్చిన తర్వాత జై కూటమి అనమంటే జై కూటమి అన్నాం. కానీ పొత్తులో లేనప్పుడు ఒకటి గుర్తుంచుకోవాలి, మీరు టీడీపీని విమర్శించారు, మేము విమర్శించాం. కానీ మీరు కలిసిపోయారు. కానీ మాతో టీడీపీ ఎప్పుడు కలవలేదు. లోకల్ లీడర్స్ ఎవ్వరు మాతో కలవలేదు. ఆ పగలు ప్రతీకారాలు మా మీద తీర్చుకుని పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నాం మేము. మీరు కలిసిపోయారని చెప్పి మేము ఎలా హ్యాపీగా ఉన్నాం అనుకుంటున్నారు కార్యకర్తలు? మీ పార్టీకి మాకు కష్టం వచ్చింది.
రాజకీయ విమర్శలకు ఎప్పుడు పగలు ప్రతీకారాలు అంటే ఏం ఉండవండి. వ్యక్తిగత విమర్శలకు తప్పితే రాజకీయ విమర్శలకి తక్కువ ఉంటాయి, కొన్ని సందర్భాల్లో మాత్రమే ఉంటాయి. అది కూడా ముఖ్యంగా లోకల్ నాయకులు ఏదైనా ఒక కేసు పెట్టారంటే వ్యక్తిగత విమర్శలపైనే కేసులు పెడతారు. ఇప్పుడు మేము జగన్మోహన్ రెడ్డిని విమర్శించాం, తను చేసేది తప్పు అని చెప్పేసాను. వ్యక్తిగతంగా విమర్శించలే, పాలసీల ప్రకారంగానే విమర్శించాం. ఏదో ఒక పర్యటనకి వెళ్ళాడు, అక్కడికి వెళ్తూ ఎల్ల సంగతి నాకు వదులు దెంగండి అన్నాడు, అంతే, జస్ట్ ఆ మాట అన్నాడు. దాన్ని నాకంటే ముందు మీడియా ఛానల్స్ వేసాయి, అదే వీడియో నేను అప్లోడ్ చేశా, దానికి నా మీద ఒక కేసు. సో నేను అక్కడ వ్యక్తిగతంగా విమర్శించింది లేదు, లేదంటే ఇంకో రకంగా విమర్శించలేదు, ఏదో ఒక తప్పుడు ప్రచారం చేశానన్న పేరుతో తీసుకెళ్ళి లోపలేశారు. లోకల్ నాయకులతో అలా ఉండదు. లోకల్ నాయకులు ఎవరైనా కేసు పెట్టారంటే ఖచ్చితంగా మనం ఏదైనా వ్యక్తిగతంగా విమర్శ చేసి ఉంటానో, లేదంటే ఇంకో రకంగానో ఇంకొక రకంగానో ఏదైనా చేసి ఉంటేనే ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది అది. లేకపోతే అంత సింపుల్గా ఉండదు. ఉంటుంది కొన్ని సందర్భాల్లో, లేకుంటే ఎట్లా ఉంటుంది? లేవు అని చెప్పేసి నేను చెప్పను, ఉంటాయి. కొన్ని చోట్ల విభేదాలు ఉన్నమాట వాస్తవం, లేకుండా ఉండదు, ఉంటుంది. సొంత కుటుంబంలోనే అన్నదమ్ములు ఇద్దరే కలిసిమెలిసి ఉండరు, కొట్టుకు సత్తా ఉంటారు, కామన్గా జరిగేది అది. అలాంటిది రెండు పార్టీల మధ్యన ఉండకుండా ఎట్లా ఉంటుంది? మనం ఇక్కడ చేసేది స్వలాభాల కోసం కాదుగా. pawan kalyan గారు చెప్పినా, చంద్రబాబు నాయుడు గారు చెప్పినా, నారా లోకేష్ గారు మాట్లాడినా ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు? ఇక్కడ స్వప్రయోజనాలు కాదు మనకు ముఖ్యం, మనకి రాష్ట్ర ప్రయోజనాలు మనకు ముఖ్యం. రాష్ట్రం డెవలప్మెంట్ జరగాలి అంటే రాష్ట్ర అభివృద్ధి జరగాలి. మనం రాష్ట్రం కోసం పనిచేస్తున్నాం, రాష్ట్రం కోసం కలిసి ఉన్నాము, స్వప్రయోజనాల కోసం కాదని చెప్పేసి ఒక పక్కన చెప్తానే ఉన్నారు కదా. అతిగా అనవసరంగా గొడ్డలు దించేసుకొని మీరు వ్యక్తిగతంగా ఏదో ఊహించేసుకొని మమ్మల్ని కలవనివ్వట్లేదు, మా పని వ్యక్తిగతంగా చేస్తున్నారంటే అది మీ పిచ్చితనం అని అనుకోవాలి. ఏదో ఆ వీడియోని ఏదో తీసుకొచ్చి వీడు మా అందరికీ మీరు భయపడిపోతున్నారు, మమ్మల్ని మించిన వీరుడు సూర్యుడు ఇంకెవరు లేరు, ఇంకా మేము పెద్ద తోపు తురుం కానం అన్నట్టు వీడు బిల్డప్ ఇచ్చేస్తాడు ఇక్కడ. కాబట్టి ఏంటంటే జోసెఫ్ మనకంత సినిమా లేదు, మనం ఏదో ఊరికే నాలుగు వీడియోలు చేసుకొని మన నా కడుపు ఉబ్బరం కొలిది నేను జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తూ ఉంటాను, నీ ఆనందం కోసం నీ పిచ్చితనం కొలిది నువ్వు pawan kalyan గారినో లేదంటే ఇంకొకరిని విమర్శిస్తూ ఉంటావు. ఏదో జనానికి కొద్ది వాస్తవాలు, నీ వాదన నీది, నా వాదన నాది, మనం చెప్పడానికి బాగుంటాయి కానీ ఒరే మనల్ని చూసి ఏదో అలా భయపడిపోతున్నారంటే మనం తెరిపాప ఇంకెవడు ఉండడు. ఇది గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది. అనవసరమైన ప్రస్తావన వద్దు. నేను చూసి ఎప్పుడు భయపడిపోడు. మనకు వచ్చే 10,000 25,000 వ్యూవర్షిప్కి ఎవడో భయపడిపోడు. అది కూడా pawan kalyan గారు లాంటి వ్యక్తులు అయితే అసలు దేకను కూడా దేకరు. అది గుర్తుపెట్టుకోవాలి. ఇంకెప్పుడు కూడా ఇలాంటి అత్యవహార మాటలు అనవసరమైన ప్రస్తావన తేకుండా ఉంటాయనేది నా చిన్న ఆశ, అంతేరా, అంతకుమించి ఏమి లేదు. కాస్త ఈ మధ్యన అతి మాటలు ఎక్కువని అది తగ్గించుకుంటే బాగుంటుంది. లేకపోతే ఇలాగ దెంగిలు కాసేస్తూ ఉండాలి, గుర్తుపెట్టుకో బాగా.